Antarvedi Lakshmi Narasimhaswamy వారి రథోత్సవం కన్నుల పండుగ జరుగుతుంది. స్వామివారి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకుని ప్రతి ఏటా కూడా ఈ రథోత్సవం అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటుంది. నిజానికి పూరి మహాక్షేత్రంలో ఏ విధంగా జగన్నాథ స్వామి రథోత్సవం జరుగుతుందో అలాంటి రథోత్సవం చూడాలి అంటే మరలా గోదావరి జిల్లాలు, ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ముఖ్యంగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో జరిగే ఈ రథోత్సవం చూడాలని చెప్పుకోవచ్చు. చక్కని ప్రకృతి సోయిగాలు, అంటే ఒక పక్క గోదావరి పరివాహక ప్రాంతం, మరోపక్క సముద్ర తీరం, ఈ మధ్యలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ రథంపై అంటే ఆకాశ వీధుల్లో ఊరేగుతూ ఉంటుంది. లక్షలాదిగా భక్తజనులు ఈ రథోత్సవంలో పాలు పంచుకుంటారు. చెప్పడం కాదు కానీ ఒకసారైనా ఈ రథోత్సవంలో పాల్గొంటే చాలు, జన్మ ధన్యం అనే విధంగా కార్యక్రమం జరుగుతుంది. దేశంలో నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవం కన్నుల పండుగగా ప్రారంభమైంది. ఏడాదికి ఒకసారి నిర్వహించు ఈ రథోత్సవం పెద్ద ఎత్తున భక్తజనులు హాజరవుతారని చెప్పుకోవచ్చు. స్వామివారి కళ్యాణం అనంతరం మరుసటి రోజు ఈ రథోత్సవం అంతర్వేది గ్రామంలో జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా పూరి మహాక్షేత్రాన్ని తలపించే విధంగా ఆకాశ వీధుల్లో రథం, ఆపై శ్రీ లక్ష్మీ అదేవిధంగా నరసింహస్వామివారు ఆసీనులై భక్తులకు అనుగ్రహ భాషణం మాదిరిగా దివ్య దర్శనం ఇస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక చక్కని ఆధ్యాత్మిక ఘట్టంగా చెప్పుకోవచ్చు. రథం కదులుతున్న సమయంలో లక్షలాదిగా భక్తులు గోవిందనామస్మరణ చేస్తూ స్వామివారి రథంలో అడుగులో అడుగు వేస్తారు. ఇసుక వేస్తే కింద రాలని విధంగా లక్షలాదిగా భక్తులు ఈ ఏడాది జరిగిన రథోత్సవంలో సైతం పాలు పంచుకున్నారు. నిజానికి చక్కని గోదావరి తీరం, మరోపక్క సముద్ర తీరం, అంటే సాగర సంగమం నడుమ కొలువైన శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మాడవీధులతో పాటు ప్రధాన రహదారులన్నీ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవ కార్యక్రమంతో కన్నుల విందుగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కళ్యాణానికి ఎంత పెద్ద మొత్తంలో భక్తులు హాజరయ్యారో అంతకు మించి రథోత్సవానికి సైతం అదే విధంగా హాజరయ్యారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున వస్తున్న భక్తజనులకు ముఖ్యంగా సమస్యలు తలెత్తకుండా జిల్లా స్థాయి పోలీస్ అధికారులు పెద్ద ఎత్తున భద్రత అడుగడుగునా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ఆకాశ వీధుల్లో ఊరేగుతూ ముందుకు వస్తున్న రథాన్ని చూస్తే చాలు సర్వ పాపాలు హరిస్తాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక్క గోదావరి జిల్లాల నుంచే కాక ఏపీ, తెలంగాణ దేశాలని ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. గత రాత్రి జరిగిన కళ్యాణాన్ని కనులారా వీక్షించి తదుపరి రోజు జరిగిన రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహస్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ బాగుండాలని ప్రత్యేక అనుగ్రహ భాషణం సైతం అర్చక స్వాములు చేశారు.